Vemulawada అర్బన్ మండల భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు బుర్ర శేఖర్ గౌడ్ ఆధ్వర్యంలో మిడ్ మానేరు ముంపు గ్రామ నిర్వాసితులకు ప్రభుత్వం ఇస్తానన్న ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు వెంటనే ఇవ్వాలని vemulawada తహసీల్దార్కు వినతి పత్రం అందించారు. మిడ్ మానేరు ముంపు గ్రామాలలో పెండింగ్ లో ఉన్న ఇండ్ల నష్టపరిహారం, పట్టాలు, ప్యాకేజీ ఇచ్చి ముంపు గ్రామ నిర్వాసితులకు ఉపాధి చూపించాలని ఆ వినతి పత్రంలో పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎర్ర మహేష్, సీనియర్ నాయకులు లింగపల్లి శంకర్, ఏరెడ్డి రాజిరెడ్డి, ప్రధాన కార్యదర్శులు చంద్రగిరి ప్రశాంత్, నర్సింగోజు శంకర్, ఉపాధ్యక్షులు బీరెడ్డి శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వెంటనే ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు వెంటనే రాష్ట్ర ప్రభుత్వం.
Vemulawada అర్బన్ మండల భారతీయ జనతా పార్టీ శాఖ తరఫున మిడ్మానేర్ నిర్వాసితులకు అండగా ఆ రోజు గత ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం ఒప్పుకున్నటువంటి ఐదు లక్షల నాలుగు వేలు వెంటనే ప్రకటించాలని, పెండింగ్ సమస్యలు, ఇండ్ల నష్టపరిహారం, ఆడపిల్లల ప్యాకేజు, ఇంకా రావాల్సిన పట్టాలు, మిగతా పెండింగ్ సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని vemulawada అర్బన్ ఎంఆర్ఓ గారికి భారతీయ జనతా పార్టీ మండల పక్షాన భారతీయ జనతా పార్టీ నాయకులం, కార్యకర్తలం అందరం కూడా ముంపు గ్రామ నిర్వాసితుల పక్షాన నిలబడి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వెంటనే ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మిడ్మానేర్ నిర్వాసితుల ఏవైతే సమస్యలు ఉన్నాయో, ముఖ్యంగా ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు హామీ ఏదైతుందో ముంపు గ్రామాలల్లో అందరూ అప్పుల పాలై అరిగోస పడుతున్నారు. మీరు వెంటనే ఐదు లక్షల నాలుగు వేలు విడుదల చేయాలి, పెండింగ్ సమస్యలన్నీ పరిష్కరించాలి. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ముంపు గ్రామ నిర్వాసితులకు భారతీయ జనతా పార్టీ.
నిర్మాణంలో భాగంగా సర్వం త్యాగం చేసిన త్యాగధనుల యొక్క సమస్యలు నేటికి పెండింగ్లోనే ఉంటున్నాయి. రెండు వేల నాలుగులో మొదలైనటువంటి ఈ మధ్యమానేరు ప్రాజెక్టు నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు వరకు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంది. పదేళ్ళు అధికారంలో ఉంటే ఆ ప్రాజెక్టును పూర్తి చేయలేదు, భూ నిర్వాసుల యొక్క సమస్యలు పరిష్కారం చేయలేదు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పోరాడి సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో టీఆర్ఎస్ పార్టీ పాలన కొనసాగించింది. వేలాది ఎకరాలు పదకొండు వేల కుటుంబాలు సర్వం త్యాగం చేస్తే మొత్తం వ్యవసాయ భూములన్నీ కోల్పోయి మా ఇళ్ళని కోల్పోతే నాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమైనా నిన్నగాక మొన్నటిదాకా ఉన్న టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వమైనా ఏ ఒక్క నిర్వాసితుల యొక్క సమస్యలు పరిష్కారం చేయలేదు. ఈ ప్రభుత్వాలకు సంబంధించి ముఖ్యంగా నేటి ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో శాసన ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారి నాయకత్వంలో మాటలైతే కోటలు దాటుతూ ఉన్నాయి కానీ చేష్టలు మాత్రం గడపలు కూడా దాటేటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ ముంపు గ్రామాలకు సంబంధించి ప్యాకేజీ కావాలి తప్పితే నీ ఇందిరమ్మ ఇల్లు ఎవ్వడికి అవసరం లేదని చెప్పి చెప్తా ఉన్నాం. రాబోయేటువంటి అనతి కాలంలో వెంటనే ఐదు లక్షల నాలుగు వేలు ప్యాకేజీ ఇస్తూ పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళ పెండింగ్ ప్యాకేజీలు ఇస్తూ మరి భూముల యొక్క నష్టపరం ఇండ్ల నష్టపరం ఇవ్వకపోతే జిల్లా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఇంత చక్కటి కార్యక్రమం తీసుకున్నటువంటి మా vemulawada అర్బన్ మండల.